నమస్తే, welcome to Ramraj's Library. కొంత విరామం తర్వాత మరలా మనం ఈ కోడింగ్ క్లాసుల్ని బిగిన్ చేసుకుందాం. మనం ఆల్రెడీ 9వ తరగతి ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవి పరిచయాలను ఏ విధంగా గుర్తుంచుకోవాలో వీడియో చేసుకున్నాం. ఈ వీడియోలో భాగంగా 9వ తరగతి సెమిస్టర్ 1లో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, ఆ పాఠాలను రచించినటువంటి రచయితలు మొత్తాన్ని కూడా సూపర్ డూపర్ కోడింగ్ రూపంలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మొదటి పాఠం సెమిస్టర్ 1లో భాగంగా 9వ తరగతి మొదటి పాఠం ఏంటంటే ధర్మబోధ. ఈ ధర్మబోధ అనే పాఠాన్ని రచించినటువంటి కవి నన్నయ్య గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, నన్నయ్య అంటే మీకు అన్నయ్య గుర్తుకు రావాలి. అన్నయ్య ఎప్పుడూ కూడా మనకి ధర్మాన్ని బోధిస్తాడు. అన్నయ్య ఎప్పుడూ కూడా మనకి ఏం బోధిస్తాడంటే ధర్మాన్ని బోధిస్తాడు. మనకి నన్నయ్య గారి గురించి అందరికీ తెలిసిందే. ఆయన కవిత్రయంలో మొదటివారు. నన్నయ్య, తిక్కన, ఎర్రన ముగ్గురిని కూడా కవిత్రయం అంటారు. ఈ కవిత్రయంలో మొదటి వారు నన్నయ్య. నన్నయ్య రాజమహేంద్రవరాన్ని పరిపాలించినటువంటి తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఆ రాజు కోరిక మేరకే నన్నయ్య మహాభారత రచనకు శ్రీకారం చుట్టి జగద్దితంగా ప్రథమా పురుషలో తెలుగు భాషలో వేంగి చాళుక్య లిపిలో మహాభారతాన్ని రాయడం జరిగింది. ఆయన మహాభారతంలో ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో 3.5 ఆశ్వాసాలను రాయడం జరిగింది. ఆ 3.5 ఆశ్వాసంలో కూడా 142 పద్యాల వరకు ఆయన రాశాడు. 143వ పద్యంకి వచ్చేసరికి 143, 143తో పెట్టుకుంటే నన్నయ్య అంతటోడే చచ్చిపోయాడు. జాగ్రత్తగా దాన్ని దృష్టిలో ఉంచుకోండి. 142 పద్యాలే రాశాడు. ఆ ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో 142 పద్యాలు రాశాడు. 143 అంటే 143తో పెట్టుకుంటే నన్నయ్య అంతటోడే చనిపోయాడు. నన్నయ్య రాసినటువంటి మొదటి పద్యం ఏంటంటే రాజు కులైక భూషణుడు, రాజు సర్వోత్తముడు. మహాభారత రచనలో నన్నయ్య రాసినటువంటి మొదటి పద్యం శ్రీవాణి గిరిజాచరాయ. ఈ 142వ పద్యం ఏంటంటే శారదారాత్రుల జ్వలిత. ఇక నన్నయ్య గారి యొక్క అలభ్య రచనలు ఏంటంటే ఇంద్ర విజయం, చాముండికా విలాసం. ఇంద్ర విజయం, చాముండికా విలాసం. ఈ నన్నయ్య గారి సమకాలీనులు ఎవరంటే వేములవాడి భీమకవి, మల్లయ్య రేచన, నాచన సోమన, పావులూరి మల్లన. వీరు నన్నయ్య యొక్క సమకాలీనులు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వేమన ప, నన్నయ్య ఉన్నాడు వేమన ప అన్నాడు. నన్నయ్య ఉన్నాడు వేమన ప. వే అంటే వేములవాడ భీమకవి, మా అంటే మల్లియ రేచన, నా అంటే నాచన సోమన, వేమన ప అన్నాడు కదా, ప అంటే పావులూరి మల్లన. నన్నయ్య యొక్క రచనా శైలి ఏంటంటే ప్రసన్న కథా కవితార్థయుక్తి, నానా రుచితార్థ సూక్తి నిధుత్వం, అక్షర రమ్యత. ఈ మూడు కూడా నన్నయ్య యొక్క రచనా శైలులు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఈ ప్రసన్న అనేది ఒక్కదాన్ని గుర్తుంచుకోండి. నన్నయ్య అంటే ప్రసన్న శైలి, నన్నయ్య శైలి ప్రసన్న ఒక్కటి గుర్తుంచుకోండి, అన్నీ గుర్తొస్తాయి. ప్రసన్న, ప్రసన్నలోనే నా ఉంది కదా, నానా రుచితార్థ సూక్తి నిధుత్వం. ప్రసన్న నాలోనే ఏ వచ్చింది, ఆ అనే వచ్చింది. ప్రసన్న అంటున్నప్పుడు ఆ అంటున్నాం కదా, అక్షర రమ్యత. ఈ విధంగా నన్నయ్య యొక్క రచనా శైలులు ప్రసన్న అనేది ఒక్కదాన్ని గుర్తుపెట్టుకుంటే, ప్రసన్న అంటే ప్రసన్న కవిత, ప్రసన్న కథ కవితార్థయుక్తి. ప్రసన్నలోనే నా ఉంది, నానా రుచితార్థ సూక్తి నిధుత్వం. ప్రసన్నలోనే ఆ ఉంది కదా, అక్షర రమ్యత. ఇవి నన్నయ్య యొక్క రచనా శైలులు. ఇది ధర్మబోధ అనే పాఠ్యాంశాన్ని నన్నయ్య, ధర్మాన్ని ఎవరు బోధిస్తారు? అన్నయ్య బోధిస్తాడు. అన్నయ్య అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది నన్నయ్య. నెక్స్ట్ రెండవ పాఠం చైతన్యం. చైతన్యం అనే పాఠాన్ని రచించినటువంటి వ్యక్తి ఎవరంటే తాపీ ధర్మారావు గారు. ఎవరైనా తాపీ ధర్మారావు గారు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, తాపీని టాపీ పని అంటాం కదా, తాపీని ఇది కూలి పని మేస్త్రులు చేస్తుంటారు కదా, ఆ తాపీని చేత్తోనే పట్టుకుంటాం. తాపీని దేంతో పట్టుకుంటాం? చేత్తోనే, కాలుతో ఏం పట్టుకుని చేయం కదా. తాపీని దేంతో పట్టుకుంటాం? చేత్తో. చేత్తో అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది చైతన్యం. చేత్తో అంటే మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఇక్కడ చైతన్యం అనే పాఠాన్ని రాసింది ఎవరంటే ఈ తాపీ ధర్మారావు గారు. ఇక ఈయన రచనలు చూడండి. పాతపాలి, దేవాలయాల మీద బూతు బొమ్మలు ఎందుకు, రాళ్ళు రప్పలు, ఇనుప కచ్చడాళ్ళు, కొత్తపాలి, సాహితీ మర్మరాలు, పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు, ఇవన్నీ కూడా తాపీ ధర్మారావు గారి రచనలు. ఈ రచనలు ఎలా గుర్తుంచుకుంటారో ఇక కోడ్ చూసుకోండి. తాపీతో ఈ రచనల కోడ్ చూసుకోండి. తాపీతో పాత దేవాలయాల్ని కూల్చేసి, దేనితో కూల్చారు? తాపీతో. తాపీతో పాత దేవాలయాలను కూల్చేసి అందులో ఉన్నటువంటి రాళ్ళు ఇనుము తీసేసి, ఆ దేవాలయాన్ని కూల్చేసేటప్పుడు ఆ దేవాలయాన్ని కూల్చి వచ్చే రాళ్ళు ఇనుముని పక్కన పెట్టేసి కొత్త దేవాలయాలను నిర్మించారు. తాపీతో, తాపీ అంటే తాపీ ధర్మారావు గారు, పాత దేవాలయాలను కూల్చేసి అందులో వచ్చిన రాళ్ళు ఇనుముని తీసుకుని కొత్త దేవాలయాల్ని నిర్మించారు. నిర్మించి అందులో సాహితీ అనే అమ్మాయి పెళ్లి చేశారు. అందులో సాహితీ అనే అమ్మాయి, కొత్త దేవాలయం నిర్మించాం కదా, అందులో సాహితీ అనే అమ్మాయి పెళ్లి జరిగింది. మళ్ళీ ఇంకొకసారి కోట్ చూసుకోండి. చేత్తో తాపీని పెట్టుకుంటున్నాం. చైతన్యం అనే పాఠాన్ని రాసిన తాపీ ధర్మారావు. ఆ తాపీతో పాత దేవాలయాలను కూల్చేసి అందులో వచ్చిన రాళ్ళు ఇనుమును తీసేసి కొత్త దేవాలయాన్ని నిర్మించి ఆ సాహితీ అనే అమ్మాయి పెళ్లి చేశారు ఆ కొత్త దేవాలయంలో. ఇక చూసుకోండి, తాపీతో, తాపీ ధర్మారావు గారు ఆయన రచనలు. పాత దేవాలయాన్ని, పాత అంటే పాతపాలి, దేవాలయాన్ని అంటే దేవాలయాల మీద బూతు బొమ్మలు ఎందుకు, కూల్చేసి అందులో వచ్చిన రాళ్ళు ఇనుము, రాళ్ళు అంటే రాళ్ళు రప్పలు, ఇనుము అంటే ఇనుప కచ్చడాలు తీసుకుని కొత్త దేవాలయాలను నిర్మించారు. కొత్త అంటే కొత్త పాలి, దేవాలయాలంటే దేవాలయాల మీద బూతు బొమ్మలు ఎందుకు నిర్మించి కొత్త దేవాలయంలో ఎవరి యొక్క పెళ్లి చేశారంటే సాహితీ అనే అమ్మాయి యొక్క పెళ్లి చేశారు. సాహితీ అంటే సాహితీ మర్మరాలు, పెళ్ళి అంటే పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు. ఇలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. తర్వాతి పాఠం హరివిల్లు. ఈ హరివిల్లు అనే పాఠంలోని పద్యాలు వివిధ కవులు రచించినటువంటి పద్యాలను సేకరించి పొందుపరచడం జరిగింది. ఒకరి గురించి ఏమి పర్టికులర్గా మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ నాలుగవ పాఠం ఏంటంటే ఆత్మకథ ఎండ్లూరి సుధాకర్. ఎవరు రచించారంటే ఎండ్లూరి సుధాకర్ గారు రచించడం జరిగింది ఆత్మకథ అనే పాఠాన్ని. ఈ పాఠాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవుల్ని ఏ విధంగా గుర్తుంచుకోవాలో ఆల్రెడీ నేను వీడియో చేశాను 9th క్లాస్కి సంబంధించి, అక్కడ చూడండి. ఈయన ఎండ్లూరి సుధాకర్ గారి రచనలు ఏంటంటే ఆటజని కాంచె, కొత్త గబ్బిలం, నల్ల ద్రాక్ష పందిరి, వర్గీకరణీయం, మల్లి మొగ్గల గొడుగు, గోసంగి, వర్తమానం. వీటిని ఎలా గుర్తుంచుకోవాలో ఇక కోడ్ చూసుకోండి. ఎండలో, ఎండ్లూరిలో మీరేం గుర్తుపెట్టుకుంటారు? ఎండలో అట్ట గబ్బిలంలాగా తిరుగుతావేంట్రా, కోడ్ చూసుకోండి మీరు. ఎండలో అట్ట గబ్బిలంలాగా తిరుగుతావేంట్రా, నల్ల కర్రోడ్లాగా అయిపోతున్నావు. ఏమంటుంది అమ్మ? ఎండలో అట్ట గబ్బిలంలాగా తిరగబాకరా, నల్ల కర్రోడ్లాగా అయిపోతున్నావు. ఎలా తిరగమంటుంది? గొడుగుతో వేసుకుని తిరుగు, గొడుగు వేసుకుని తిరుగు, తెల్లగా వస్తావు అంటుంది. అమ్మ ఏమంటుంది? అమ్మ అంటే ఆత్మ కదా, ఉంది కదా. ఎండలో అట్ట గబ్బిలంలాగా తిరగబాకరా, నల్ల కర్రోడ్లాగా అయిపోతున్నావు, గొడుగు వేసుకుని తిరుగు, తెల్లగా వస్తావు అంటుంది. ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఎండలో అట్ట గబ్బిలంలాగా తిరగబాకరా, నల్ల కర్రోడ్లాగా అయిపోతున్నావు, గొడుగు వేసుకుని తిరుగు, తెల్లగా వస్తావు అంటుంది. ఇక రచనలు చూసుకోండి. ఎండలో అంటే ఎండ్లూరి సుధాకర్. ఎండ అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఎండ్లూరి సుధాకర్. అట్ట, అట్ట అంటే అటజని కాంచే, గబ్బిలంలాగా, కొత్త గబ్బిలం, గబ్బిలంలాగా తిరగబాకరా, నల్ల కర్రోడ్లాగా అయిపోతున్నావు. నల్ల అంటే నల్ల ద్రాక్ష పందిరి, కర్రీ అంటే వర్గీకరణీయం, కర్రీ అంటే వర్గీకరణీయం. అరే ఎలాగూ గొడుగేసుకుని తిరగమంటుంది. మల్లె మొగ్గల గొడుగు, గోలు గొడుగులోనే గో ఉంది కదా, గోసంగి, మల్లె మొగ్గల గొడుగు గోసంగి. గొడుగేసుకుని తిరిగితే ఎలా వస్తామంటుంది? తెల్లగా వస్తామంటుంది, వస్తామంటుంది. వర్తమానీయం, వర్తమానం, వర్తమానం. ఇంకొకసారి చూసుకోండి. ఎండలో అట్ట గబ్బిలంలాగా తిరగకరా, నల్ల కర్రోడ్లాగా అయిపోతున్నావు, గొడుగేసుకుని తిరుగు, తెల్లగా వస్తావు అంటుంది. ఇక తర్వాతి పాఠం చూసుకుందాం, స్నేహం. ఈ స్నేహం అనే పాఠాన్ని పర్టికులర్గా ఒక కవి రచించాడని ఏం లేదు, కొంతమంది కవుల రచనలు ఇక్కడ పొందుపరచడం జరిగింది, వివిధ కవులు స్నేహం అనే పాఠాన్ని. నెక్స్ట్ తీర్పు అనే పాఠాన్ని కరుణశ్రీ గారు రచించడం జరిగింది, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఆయన గురించి మనం చాలాసార్లు వినే ఉంటాం. కరుణశ్రీ గారి రచనలు ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవి. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ. ఈ కరుణశ్రీ అనేది ఖండకావ్యం. ప్రస్తుత పాఠ్యభాగమైన ఈ తీర్పు అనే పాఠాన్ని కూడా ఈ కరుణశ్రీ అనే ఖండకావ్యం నుంచి తీసుకోవడం జరిగింది. అన్నీ స్త్రీలే, కరుణశ్రీలో ఉన్నాయి అన్నీ స్త్రీలే. నెక్స్ట్ ఈయన రాసిన శతకం ఏంటంటే తెలుగు బాల శతకం. బాలల పైన కరుణ చూపించాలని గుర్తుంచుకోండి. బాలల పైన కరుణ చూపించాలి. తెలుగు పూలా శతకం అంటే నార్ల చిరంజీవి గారు, అది గుర్తుంచుకోండి. తెలుగు బాలా శతకం అయితే కరుణశ్రీ గారు. ఆల్రెడీ 3 నుంచి 10 తరగతులు ఉన్నటువంటి వరకు ఉన్నటువంటి మొత్తం శతకాలని ఏ విధంగా గుర్తుంచుకోవచ్చో మనం వీడియో చేసాం, ఆ వీడియో చూడండి. బాలలపైన కరుణ చూపించాలి. తీర్పు కూడా ఎలా ఇవ్వాలంటే కరుణతో ఇవ్వాలి. తీర్పు అనే పాఠ్యాంశాన్ని రచించింది కరుణశ్రీ గారు. ఇక తరువాతి పాఠం మాట మహిమ. ఏంట పాఠం? మాట మహిమ. ఈ మాట మహిమ అనే పాఠాన్ని రచించినటువంటి రచయిత్రి ఎవరంటే కొలకలూరి స్వరూపారాణి. ఎవరామె? కొలకలూరి స్వరూపారాణి. మీరు ఈ మాట రాణి ఈ రెండు గుర్తుంచుకోండి. మనకు పాట ఉంది కదా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నటించి పాడినటువంటి పాట, మాటే రాని చిన్నదాన్ని కళ్ళు పలికే ఊసులు. అంటే మాటే రాని మాటే రాని మాటే రాని చిన్నదాన్ని అంటే మాట అంటే మాట మహిమ, రాణి అంటే స్వరూపరాణి. మాటే రాని స్వరూపరాణి, మీకేమొద్దు, మాటే రాణి, ఆ ఒక్క పదం గుర్తుంచుకోండి. మాటే రాని మాటే రాని చిన్నదాన్ని స్వరూపరాణి. మాట మహిమ రచించింది ఎవరంటే స్వరూపరాణి గారు. ఇక రచనలు, ఆమె యొక్క రచనలు మేమంతా భటులం విష్ణు మార్గదర్శకులం అనేది ఈవిడ కవిత. నెక్స్ట్ చంద్రగ్రహణం, శివతాండవం, నన్నయ మహిళ ఈవిడ యొక్క రచనలు ఎలా గుర్తుపెట్టుకోవాలో, ఈవిడ యొక్క రచనలు ఎలా గుర్తుపెట్టుకోవాలో చూడండి. మేమంతా భటులం విష్ణు మార్గదర్శకులం. రాణిగారు భటులతో, రాణిగారు ఎవరితో? రాణిగారికి భటులు ఉంటారు కదా, రాజుగారి భటులు. రాణిగారు భటులతో చంద్రగ్రహణం రోజు శివన్న దర్శనానికి వెళ్ళింది. రాణిగారు భటులతో చంద్రగ్రహణం రోజు శివన్న దర్శనానికి వెళ్ళింది. రాణిగారు అంటే కొలకలూరి స్వరూపరాణి గారు. ఎవరితో? భటులతో. భటులు అంటే మేమంతా భటులం విష్ణు మార్గ దర్శకులం. ఇది ఆవిడ యొక్క కవిత. ఎప్పుడు? చంద్రగ్రహణం రోజు. అంటే చంద్రగ్రహణం ఎవరి దర్శనానికి వెళ్ళింది? శివన్న దర్శనానికి వెళ్ళింది. శివ అంటే శివతాండవం, అన్న అంటే నన్న, నన్నయ్య. ఓకేనా? అన్న అంటే నన్న, నన్నయ్య, నన్నయ్య మహిళ. ఇది గుర్తుంచుకోవచ్చు. మాటే రాని చిన్నదాన్ని కళ్ళు పలికే ఊసులో, మాటే రాని, మాట మహిమ స్వరూపరాణి. రాణిగారు భటులతో చంద్రగ్రహణం రోజు శివన్న దర్శనానికి వెళ్ళింది. మేమంతా భటులం విష్ణు మార్గదర్శకులం. చంద్రగ్రహణం ప్రస్తుత పాఠ్యభాగ పాఠమైన మాట మహిమ అనే పాఠం ఈ చంద్రగ్రహణం అనే సంపుటి నుంచి తీసుకోవడం జరిగింది. చంద్రగ్రహణం అనే సంపుటి నుంచి మాట మహిమ అనే పాఠాన్ని తీసుకోవడం జరిగింది. శివన్న దర్శనానికి వెళ్ళింది, శివతాండవం, నన్నయ్య మహిళ.
నెక్స్ట్ ఈయన రాసినటువంటి శతకం ఏంటంటే, ఈవిడ స్వరూపారాణి గారు రాసినటువంటి శతకం వాయునందన అనే శతకాన్ని రాసింది ఈవిడ స్వరూపారాణి గారు. మనం ఆల్రెడీ 3 నుంచి 10 తరగతుల వరకు శతకాలు ఎవరు ఏం రాశారనేది సూపర్ కోడింగ్ రూపంలో చేసాం, అది చూడండి. దీంతో 9వ తరగతి సెమిస్టర్లో 1లో ఉన్నటువంటి పాఠాలు ఆ రచయితల యొక్క రచయితలు కోడింగ్ రూపంలో పూర్తయినాయి. నెక్స్ట్ వీడియోలో మనం సెమిస్టర్ 2 చూద్దాం. ఇక మీకు ఎగ్జామ్కి తక్కువ రోజులు ఉన్నాయి కాబట్టి ప్రతి అంశాన్ని మీకు కోడింగ్ రూపంలో అందిస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను మరింత నూతన ఉత్సాహంతో మీకు వీడియోలను అయితే అందించగలుగుతాను. అందరికీ జై హింద్.